తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయ గోపురం వద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడ ఉన్న షాపుల వద్ద తెల్లవారుజామున షార్ట్ సర్క్యూట్ తో మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలానికి ఫైర్ ఇంజిన్ చేరుకోగా మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు ఫైర్ సిబ్బంది. అయితే అప్పటికే షాపులోని సామాగ్రి మొత్తం ఖాళీ బూడిదైంది. సుమారు 30 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని ఫైర్ సిబ్బంది అంచనా వేస్తున్నారు. తెల్లవారుజామున కావడంతో ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం గోపురం వద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, తిరుపతిలోని టిటిడి గోవిందరాజస్వామి ఆలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆలయం ఆవరణలో ఉన్న రెండు షాపుల్లో ఈ రోజు తెల్లవారుజామున దాదాపు 3 గంటల ప్రాంతంలో మంటలు వ్యాపించాయి. ఈ ఘటనలో ఒక షాపు పూర్తిగా దగ్ధమైపోగా మరో షాపు స్వల్పంగా కాలిపోయిన పరిస్థితి అయితే ఉంది. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ చేరుకుంటూ 3 ఫైర్ ఇంజిన్లతో గంట పాటు శ్రమించి మంటలను కూడా పూర్తిగా అదుపులోకి తీసుకురావడం జరిగింది. అయితే తెల్లవారుజామున అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఆ సమయంలో దుకాణంలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పిందని చెప్పొచ్చు. అలాగే భక్తులు కూడా ఉదయం పెద్దగా లేకపోవడంతో పెద్దగా ఇబ్బంది అయితే ప్రాణ నష్టం లాంటి ఘటనలు అయితే కలగలేదు. అయితే తర్వాత పూర్తి స్థాయిలో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. దీనికి షార్ట్ సర్క్యూటే కారణంగా కూడా భావిస్తున్నారు. దీనిపైన పోలీసులు కూడా విచారణ జరుపుతున్నారు. గతంలోనూ గోవిందరాజ స్వామి ఆలయ ఎదురుగా ఉన్న షాపుల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు ఏడాది క్రితం చోటు చేసుకున్న ఆ ప్రమాదంలో కూడా పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. షాపులు దగ్ధం కావడంతో పాటు పక్కనే ఉన్న రథం వరకు కూడా స్వామివారి రథం త్రుటిలో ఆ మంటల నుంచి తప్పించుకునే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. ఆ ఘటన తర్వాత మళ్ళీ ఈ రోజు తెల్లవారుజామున మరోసారి గోవిందరాజ స్వామి ఆలయ ఆవరణలో ఉన్న ఈ షాపుల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షాపులు ఎక్కువ సంఖ్యలో పక్క పక్కనే ఉండడంతో ఒక మంటలు ఎక్కడ ఏ షాపులో అగ్ని ప్రమాదం జరిగినా వెంటనే పక్కన వ్యాపించే పరిస్థితి అయితే ఏర్పడుతోందని చెప్పొచ్చు. మొత్తం మీద వెంటనే ఫైర్ ఇంజిన్ అక్కడికి చేరుకోవడంతో మంటలు ఇతర షాపులకు అంటుకోకుండా కూడా జాగ్రత్త తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం పూర్తి స్థాయిలో మంటలు అదుపులోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Varma, thank you.